మహాసముద్రాలు మనిషికి అంతుపట్టనివిగానే ఉండిపోయాయి. భూమిని నాలుగింట మూడు వంతులు కమ్మేసిన సముద్రాల గురించి మనకు తెలిసింది కేవలం 20% మాత్రమే. భూమిపై ఉన్న ప్రపంచం కన్నా భూగర్భంలో నీటి అడుగున ఉన్న ప్రపంచం చాలా పెద్దదంటారు శాస్త్రవేత్తలు. భూమిపై బయటకు కనిపించని, సైన్స్ కందని వింతలెన్నో సముద్రాల్లోనూ ఉన్నాయి. మహాసముద్రాల అడుగులో పెద్ద పెద్ద పర్వతాలున్నాయి. మంటలు విరజిమ్మే అగ్నిపర్వతాలున్నాయి. వేగంగా ప్రవహించే నదులున్నాయి. ఈ నదుల ద్వారానే ఒక చోటు నుంచి మరో చోటుకి కరెంట్, ఉష్ణోగ్రతలు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ ప్రవాహ గతి చెదిరినప్పుడు భూమిపై ఋతుపవనాల్లో అందుకు అనుగుణంగా మార్పులు సంభవిస్తాయి. అట్లాంటిక్ మహాసముద్రం లోపల అదే జరుగుతుంది. అక్కడ విద్యుత్ ప్రవాహాల వ్యవస్థ రాబోయే 2030లోగా పూర్తిగా అస్తవ్యస్తంగా మారి కుప్పకూలనుంది. దాంతో భూమిపై ప్రళయం తప్పదని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఆ మార్పులు మొదలయ్యాయని అంటున్నారు. విపరీతమైన వేడిమి కలిగించే వేసవికాలం, అకాల వర్షాలు, గడ్డకట్టుకుపోయే మంచు వాతావరణాలకు కారణం మహాసముద్రాల్లో మనకు కనిపించని ఈ పరిణామాలే కారణం అంటూ చెప్తున్నారు. ప్రపంచానికి అట్లాంటిక్ మహాసముద్రంలో జరిగే పరిణామాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ జరిగే సూక్ష్మమైన పరిణామాలు భూమిపైకి వచ్చేసరికి వందల రెట్లు ప్రభావం చూపిస్తాయంటున్నారు. తాజాగా అట్లాంటిక్ మెరిడోనియల్ ఓవర్ టర్నింగ్ సర్క్యులేషన్ అనబడే వ్యవస్థ రాబోయే 6 ఏళ్లలో పూర్తిగా కుప్పకూలనున్నట్లు తేలింది. దక్షిణార్ధగోళంలోని ఉపరితల వెచ్చని నీటిని ఆ వ్యవస్థ ఉత్తర అట్లాంటిక్లోని శీతల ప్రాంతాలకు పంపుతుంది. ఉప్పుగా చల్లగా ఉండే ఈ నీరు సముద్ర అడుగు భాగంలో కదులుతూ దక్షిణానికి ప్రవహిస్తుంది. ఇది దక్షిణార్ధగోళం విపరీతంగా వేడెక్కకుండా, ఉత్తరార్ధగోళం గడ్డకట్టకుండా నిరోధిస్తుంది. జీవశక్తిని ఇచ్చే పోషకాలను సముద్ర పర్యావరణ వ్యవస్థ అంతటా వ్యాపింపచేస్తుంది. అయితే గ్రీన్ హౌస్ వాయువులు ఉద్గారం పెరగడం, మంచు కరగడం వల్ల ఈ వ్యవస్థ బలహీనమైపోతుంది. దానికి కారణం ఓషన్ కరెంట్స్ అని వారు అంటున్నారు. ఈ కరెంట్ సముద్రంలోని నీటి కదలికలను బట్టి ఒక చోటు నుంచి మరో చోటుకు కదులుతుంది. భూమికి ఉండే గురుత్వాకర్షణ శక్తి, గాలులు, నీటి ద్రవ్యరాశి ప్రభావం సముద్రపు నీటి లోపల కూడా ఉంటుంది. అక్కడ సహజ సిద్ధంగా జరిగే నీటిలోని కరెంట్ ప్రవాహాన్ని బట్టే వాతావరణంలో మార్పులు సంభవిస్తున్నాయి. ఇప్పటికే ఆ మార్పులు భూమిపై కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో మరింత తీవ్రమైన హీట్ వేవ్, మరిన్ని కరువులు, అకాల వర్షాలు, వరదలు తప్పవని అంటున్నారు పరిశోధకులు. వాతావరణ మార్పుల కారణంగా 2050 తర్వాత ఎప్పుడైనా ప్రపంచం అంతం కావచ్చని అంటున్నారు. ఈ పరిశోధన మనకు పెద్దగా అర్థం కానిదిగా ఉంటుంది. కానీ వారు చెబుతున్నది మాత్రం మానవాళికి ఒక మేలుకొలుపు అంటున్నారు పరిశోధకులు. ప్రకృతి పరంగా అనివార్యంగా కొన్ని జరిగిపోతుంటాయి. వాటిని మనం నిరోధించలేం. ప్రశ్నార్థకంగా ఉన్న వ్యవస్థలను అర్థం చేసుకోవడానికి మనం మరింత లోతుగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. మొన్నటిదాకా అమెరికా, కెనడా దేశాలను పలకరించిన హీట్ వేవ్ అంతకుముందు మన దేశాన్ని కూడా వేడిగాలులతో ఉడికించింది. గత సంవత్సరం వర్షాకాలంలోనూ వేసవి కాలపు ఉక్కుపోతలు నమోదయ్యాయి. అందుకు కారణం ప్రపంచవ్యాప్తంగా భూతాపం అపరిమితంగా పెరుగుతూ ఉండటమే అంటున్నారు వాతావరణ పరిశోధకులు.
మరి ముఖ్యంగా అట్లాంటిక్ మహాసముద్రం లోపల జరుగుతున్న మార్పులపై జరిగిన అధ్యయనం తాలూకా నివేదిక ప్రకారం అట్లాంటిక్ మహాసముద్రం అతిగా వేడెక్కుతుంది. ప్రపంచవ్యాప్తంగా అపరిమితంగా పెరుగుతున్న భూతాపాన్ని తక్షణమే కట్టడి చేయాలి. లేదంటే రాబోయే కొద్ది కాలంలోనే విపత్తులు మరింత భీకరంగా ఉంటాయని పరిశోధకులు తన నివేదికతో హెచ్చరించారు. మన దేశం విషయానికి వస్తే ఇప్పుడు వర్ష ఋతువు ప్రవేశం జరిగింది. కానీ 2-3 నెలలకు ముందు భూతాపం ప్రభావం తీవ్రంగా కొనసాగింది. మిగతా సముద్రాల కన్నా హిందూ మహాసముద్రంలోని ఉష్ణోగ్రతలు వేగంగా పెరుగుతున్నాయి. దీనివల్ల దేశంలో ఊహించని స్థాయిలో వర్షాలు, ఆకస్మిక వరదలు తప్పలేదు. బయట ఉష్ణోగ్రతలు కూడా హెచ్చు స్థాయిలోనే నమోదయ్యాయి. అటు దక్షిణాసియాలోనూ ఇదే పరిస్థితి కనిపించింది. మొత్తంగా చూస్తే ఆస్ట్రేలియా, అమెరికా సహా UAE దేశాల్లో ముందెన్నడూ చూడనంతటి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దాంతోపాటే ఆ ఎడారి నేలల్లో ఎన్నడూ చూడని వర్షపాతం, వరదలు తలెత్తాయి. ఈ పరిణామాలను తక్షణమే అడ్డుకోవాలి. లేదంటే భవిష్యత్తులో ఇవి అదుపు తప్పుతాయి. అప్పుడు చేసేదేమీ ఉండదు. ప్రకృతిని మనం కట్టడి చేయలేం. రాబోయే 10 ఏళ్లలో కరువు, వడగాల్పులు, కార్చిచ్చులు, తుఫాన్లు మరింత వేగంగా, తీవ్రంగా, విస్తృతంగా ఉండబోతున్నాయి. పైగా ఈ ఉష్ణోగ్రతల కారణంగా ధ్రువ ప్రాంతాల్లో మంచు కరగడం వల్ల సముద్ర మట్టాలు కూడా పెరుగుతాయి. భూతాపంపై శాస్త్రవేత్తలు వెల్లడించిన ఈ ఆందోళనకర విషయాలపై పలు దేశాల్లో ఆందోళన మొదలైంది. ఇప్పటికే కొన్ని దేశాల్లో ఇలాంటి తీవ్ర పరిస్థితులు కొనసాగుతున్నాయి. అరుదుగా వందేళ్లకోసారి సముద్ర మట్టం పెరుగుదలకు కారణమయ్యే విపత్తులు రేపటి కాలంలో తరచూ సంభవించే అవకాశం ఉంది. ఓ అంచనా మేరకు ఈ శతాబ్దం చివరిలో ఆరంభమై ప్రతి ఏటా ఇలాంటి విపత్తులు క్రమం తప్పకుండా సంభవిస్తాయని నివేదిక హెచ్చరించింది. సముద్ర మట్టాల పెరుగుదల ఈ శతాబ్దం అంతా కొనసాగుతుందని అంచనా వేసింది. ఈ ప్రభావం తీర ప్రాంతాలపై ఎక్కువగా ఉంటుందని తెలిపింది. కొన్ని తీర ప్రాంత దేశాలను సముద్రం కబళించడం అనివార్యం కానుంది. ఇప్పుడున్న భూతాపం మరో 1.5 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగితే పరిస్థితులు దారుణంగా మారుతాయి. తీవ్రమైన వడగాల్పులు, సుదీర్ఘకాలం వేసవి వాతావరణం, చలికాలం నిడివి గణనీయంగా తగ్గడం సంభవిస్తాయి. ఈ సంచలన విషయాలను పూర్తి అధ్యయనం తరువాత నివేదిక రూపకర్తలు వెల్లడించారు. ఉష్ణోగ్రతలు మరో 2 డిగ్రీల మార్కును కూడా దాటితే తీవ్రత మరింత పెరిగే వ్యవసాయం పైన, ఆరోగ్యం పైన పెను ప్రభావం పడుతుందని హెచ్చరించారు. ప్రస్తుతం భూతాపాన్ని బట్టి 50 ఏళ్లకోసారి నమోదయ్యే తీవ్ర వడగాల్పులు, ఉష్ణోగ్రతలు ఇక నుంచి ప్రతి 10 ఏళ్లకోసారి నమోదవుతాయి. అదే వరుసలో భూతాపం మరో డిగ్రీ మేర పెరిగితే ఈ ముప్పు ప్రతి 7 ఏళ్లకు 2 సార్లు ఉంటుందని స్పష్టం చేశారు. భూతాపం పెరుగుదల ఇలాగే కొనసాగితే 2030కి లేదా అంతకు ముందే 1.5 డిగ్రీల సెంటీగ్రేడ్ హద్దును దాటే ప్రమాదం పొంచి ఉంది. అయితే తగిన చర్యలు తీసుకున్నా పెరిగిన భూతాపం తగ్గడానికి 20 నుంచి 30 ఏళ్లు పడుతుంది. ఇదంతా ఓ చైన్ రియాక్షన్ ను పోలి ఉంటుందని వారు చెప్తున్నారు. గతంలో ప్యారిస్ ఒప్పందం ప్రకారం భూతాపాన్ని 1.5 డిగ్రీల మేర తగ్గించాలని ప్రపంచ దేశాలన్నీ లక్ష్యం నిర్దేశించుకున్నాయి. అయితే వాటి అమల్లో చూపిస్తున్న అలసత్వం కారణంగా 2030 నాటికి భూతాపం 1.5 డిగ్రీల మేర పెరుగుతుందని ఐక్యరాజ్య సమితి వాతావరణ విభాగం హెచ్చరించింది. 2040 నాటికి ఉద్గారాల ఉత్పత్తిని పూర్తిగా కట్టడి చేయగలిగితే భూతాపం 1.5 డిగ్రీల మేర పెరగకుండా చూడవచ్చు. ప్రపంచం ఒక్క త్రాటిపై ఉంటే ఇందుకు మూడింట రెండొంతులు అవకాశం ఉంది.
మిథేన్, కార్బన్ డయాక్సైడ్ సహా గ్రీన్ హౌస్ వాయువులను కట్టడి చేయగలిగితే గాలి నాణ్యత పెరుగుతుంది. ఇందుకు అవకాశాలు చాలా స్వల్పంగానే ఉన్నాయి. ప్రపంచాన్ని ఒక్కసారిగా లాక్డౌన్ చేయగలిగితే, పరిశ్రమలన్నీ మూసివేస్తే, వాహనాలన్నింటినీ ఆపివేయగలిగితే ఈ ఫలితం సాధించవచ్చు. కానీ అది నిజంగా సాధ్యపడుతుందా? కరోనా కారణంగా కొన్ని దేశాల్లో విధించబడిన లాక్డౌన్ వల్లే అది సాధ్యమైంది. ఒక్కసారిగా వాతావరణం మెరుగుపడింది. ఓజోన్ పొరకు పడిన చిల్లులు కూడా పూడుకుపోయాయి. అట్లాంటిక్ మహాసముద్రంలో జరుగుతున్న మార్పులపై జరిగిన అధ్యయనం కూడా అదే విషయాన్ని స్పష్టం చేస్తుంది.